Welcome to Star9 News.
LB స్టేడియంలో ఖేలో ఇండియా మహిళా కిక్ బాక్సింగ్ లీగ్ పోటీలు. బాలికల ఆత్మరక్షణ కోసం ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన ఖేలో ఇండియా మహిళా కిక్ బాక్సింగ్ లీగ్ పోటీలను ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్నట్లు బాక్సింగ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయులు తెలిపారు. ఈ నెల 20, 21 తేదీల్లో తెలంగాణ రాష్ట్ర కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ పోటీలో 10 సంవత్సరాలు పైబడిన అమ్మాయిలు, మహిళలు పాల్గొనవచ్చని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన తెలిపారు. వయసు, బరువును బట్టి ప్రత్యర్థులను నిర్ధారించి పోటీలు నిర్వహిస్తారన్నారు. కిక్ బాక్సింగ్ శిక్షణ పొందిన ప్రతి మహిళ అర్హులన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు, జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొనవచ్చని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు పాల్గొననున్నారు.
కూడా పిల్లలందరూ ఇప్పుడు నేర్చుకుంటున్నారు. వాళ్ళ అమ్మాయిలు వస్తే అందరు బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం వల్ల మీ అందరి ద్వారా కూడా మాకు మంచి అవకాశము. కిక్ బాక్సింగ్ గేమ్ ఎంత సూపర్గా ఉంటుందంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది గేమ్. ఎందుకనంటే దాని డ్రెస్ కోడ్ కానీ ఎవరికి ఎలాంటిది కూడా డ్యామేజ్ కాకుండా సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ స్టైల్స్ కానీ దాన్ని చాలా ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో కిక్ బాక్సింగ్ చాలా క్రేజీ ఉంది గేమ్. కాబట్టి చాలామంది వేరే వేరే మార్షల్ ఆర్ట్స్ వాళ్ళు కూడా ఈ కిక్ బాక్సింగ్లోకి చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు, వస్తూ ఉన్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు మా దగ్గరికి. కాబట్టి మేము ఒకటే కోరేది, ఈ యొక్క ఖేలో ఇండియా కిక్ బాక్సింగ్ లీగ్ని అందరం కలిసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సక్సెస్ చేద్దామని చేయాలి అనుకోతున్నాను మీడియా మిత్రుల ద్వారా కూడా. కంపల్సరీ ఇక్కడ పార్టిసిపేషన్ చేసే వాళ్ళకు కేవలం ఒక 200 రూపాయలు మాత్రమే మేము ఫీజు తీసుకుంటున్నాము, అంతే ఎక్కువ తీసుకోకుండా 200. మిగతా ఖర్చులన్నీ మా అసోసియేషనే భరిస్తూ ఉన్నాం మేము. వాళ్ళ పిల్లల దగ్గర ఓన్లీ 200 రూపీస్ మినిమం ఫీజు అంతా లైట్గా తీసుకోవాలని తీసుకుంటున్నాము రిజిస్ట్రేషన్ కోసము. ప్లస్ తర్వాత ఇప్పుడు ఇది కాంపిటీషన్ ఏదైతే ఉన్నదో ఈ కాంపిటీషన్లో వీళ్ళు పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకు మెడల్స్ ఉంటాయి compulsory, gold medal, silver medal, bronze medals కూడా ఇస్తూ ఉన్నాము. మళ్ళీ ఇక లోకల్ ఉన్నటువంటి మన ఐఏఎస్ ఆఫీసర్స్ ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ శాట్ ఆఫీస్ నుంచి, ఒలింపిక్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంచెం ఐడియాలు తీసుకుంటూ ఉన్నాము. మేము కూడా ఎప్పుడు గవర్నమెంట్ ఇది గేమ్ ఎస్జిఎఫ్ చేశాము, కానీ ఇది ఖేలో ఇండియా ఫస్ట్ టైం ఇక్కడ జరుపుతున్నాం కాబట్టి వాళ్ళ ఐడియా ద్వారా కూడా మేము కొంచెం ఫాలో అవుతున్నాము. సార్ వాళ్ళు కూడా ఆఫీస్ నుంచి కానీ మంచిగా హెల్ప్ చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు మాకు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉన్నారు సార్ వాళ్ళు కూడా. మేము మెడల్స్ మాత్రం అందరికీ ఉంటాయి, అందరికంటే విన్నర్స్.